హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. తోటకూర ఫ్రై కాకుండా ఇలా కందిపప్పు వేసి ఒకసారి వండండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా తోటకూర పప్పు వండుకొని తినండి, కడుపు నిండా తింటారు. అది ఎలా చేయాలనో చూద్దాం పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక గ్లాసు పప్పు వేయాలి. కందిపప్పు వేసి రెండుసార్లు కడిగిన తర్వాత మూడోసారికి ఏ గ్లాస్ తోటి పప్పు తీసుకుని అదే గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ అయితే వేయాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న తోటకూర చిన్న చిన్న కట్ చేసి వేయాలి. ఆ తర్వాత ఒక రెండు టమాటాలు పొడుగు కట్ చేసి వేసుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా సాల్ట్, పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇట్లా మీద పెట్టండి. లోపల పప్పులు పెడితే ఉడకదు పప్పు. పెట్టిన తర్వాత స్టవ్ అంటు పెట్టి కుక్కర్ పెట్టుకొని మూత విజిల్ పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్లకు ఉడికించుకోవాలి. నాలుగైదు విజిల్లకు ఉడికించుకున్న తర్వాత వెంబటే తీయకూడదు. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, పప్పు అయితే కొంచెం గట్టిగానే ఉంటుంది, వాటర్ వాటర్ ఉండదు. ఇలా గట్టిగా ఉన్నప్పుడే మనం దాలుగూడతోటి పప్పు దువ్వతోటి రుద్దుకోవాలి. వాటర్ వాటర్ ఉంటే పప్పు రు రుబ్బుడు పోదన్నమాట. ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఒక ఆ గ్లాసుడు వాటర్ అయితే పట్టినాయి. నాకు ఒక పావుసేరు వాటర్ అయితే పట్టినాయి. ఇలా వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు పావుల ఆయిల్ వేసుకొని పోసు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఇవి వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు దంచి కూడా వేసుకోవచ్చు. నేనంటే అవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, అందుకనే కొంచెం చిన్న చిన్న కట్ చేసి వేసిన. ఆ తర్వాత కరివేపాకు కరివేపాకు కొంచెం చాలా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత ఆనియన్స్ ఇట్లా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై కానియద్దు, మీడియంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి కలుపుకొని రుబ్బి పెట్టుకున్న పప్పు వేయాలి. పప్పు వేసి కలుపుకొని చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికి ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నం తినబుద్ధి కానప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా వండుకొని తినండి. చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. రైస్లో కాకుండా చపాతీ, పూరి, రాగి పూరి ఇలా కూడా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.